Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడున్న ప్రజెంట్ కేబినెట్ మంత్రులు మొత్తం సీఎంతో కలిపి 12 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళతో కలిపి కొత్త కేబినెట్ విస్తరణ ఉంటుందా, లేదంటే కొత్త వాళ్ళు ఎవరో జాయిన్ అవుతున్నారు? సో ఏ ఏ సామాజిక వర్గాలకి Cm Revanth Reddy కానీ లేకపోతే ఏఐసిసి కానీ ఎవరికి ఛాన్స్ ఇస్తుంది? సో అసలు లిస్ట్లో ఎవరున్నారు, ఎవరి లిస్ట్ ఫైనల్ అయింది? సో ఈరోజు మనతో పాటు రవీంద్ర బాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. రేవంత్ రెడ్డి లిస్ట్ ఫైనల్ అని చెప్పి ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తిరుగుతుంది. సో అంటే ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ బట్టి వస్తుందా ఇప్పుడు నెక్స్ట్ లిస్ట్ అనేది? ప్రజెంట్ ఉన్న వాళ్ళ పనితీరుని బట్టి, లేకపోతే ఇప్పటివరకు ఎవరికైతే సీటు ఒక అసంతృప్తి చెందారో వాళ్ళందరూ దృష్టిలో ఉంచుకొని ఇస్తారంటారు?
రేవంత్ రెడ్డి తెలంగాణ చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాజ్యాంగం ప్రకారం ఆయనతో కలిపి 18 ఉండాలి. ఇప్పుడు ఆయనతో కలిపి 12 ఉన్నారు. కాబట్టి ఇంకో 6 మంత్రులకి ఆయన క్యాబినెట్లో స్థానం కల్పించడానికి స్కోప్ ఉంది. ఈ 6 ఎవరు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. ఈ 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి దీని గురించి సహజ సిద్ధంగానే Congress లో బాగా గట్టి పోటీ ఉంది. ఎందుకంటే చాలామంది సీనియర్స్, ఎక్స్పీరియన్స్డ్, గొప్ప ఎత్తున పోటీలో ఉన్నారు. సో ఇప్పుడు ఎవరికి దక్కబోతుంది అనేది అందరూ చాలా తీవ్రంగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు సెంటర్లో చేసుకుంటున్నారు. ఈ ఊహాగానాల నేపథ్యంలో మనం ఒకసారి పరిశీలించినట్టయితే ప్రజెంట్ ఉన్న మినిస్టర్స్ క్యాబినెట్లో మనకి కరీంనగర్ నుంచి ఇద్దరున్నారు, అట్లానే నల్గొండ నుంచి ఇద్దరున్నారు మినిస్టర్స్గా, ఖమ్మం నుంచి ముగ్గురున్నారు. సో హైదరాబాదు, రంగారెడ్డి వీటి నుంచి లేరు, ప్రాధాన్యత లేదు. ఇది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే రాబోయే ఎక్స్పాన్షన్ అనేది ఒకటి ఉంది అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దాంతో ఆశావాదులందరికీ పెద్ద ఎత్తున ఆశ వచ్చింది. దాంతో తీవ్రమైన పోటీ నెలకొంది కాబట్టి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి ఆలోచన విధానం ఒకసారి పరిశీలించినట్టయితే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి ఉంది 27th of this month. అది కూడా అయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. దానికంటే ముందు కూడా రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అది ఆగస్టులో 15 ఆగస్టులో చేస్తానని రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ ఉంది. ఇవన్నీ అంశాలు ఒకసారి మనం నిశ్చితంగా గమనించినట్టయితే ఈ రైతు బంధు అదే రుణమాఫీ ఏదైతే ఉందో 15 ఆగస్టు అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ జూలైలో ఉండొచ్చు. కాకపోతే ఈ ఎక్స్పాన్షన్ ఏదైతే ఉంటుందో అది జూన్లోనో జూలైలోనో ఉండొచ్చు అనే ఒక ఊహాగానాలు వస్తున్నాయి. జూన్ జూలై లేదా ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో కానీ ఉండే అవకాశం ఉంది. దీని గురించి మనం ఎవరెవరికి ఇవ్వడానికి అవకాశం ఉందంటే, ఒకటి ప్రజెంట్ ఉన్న క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనితీరు విశ్లేషణ అనేది ఒకటి ఉంటుంది, పెర్ఫార్మెన్స్ రేటింగ్.
అది ప్రాధాన్యత ఒకటి ఉంటుంది. రెండో ప్రాధాన్యత కులం వైజు ఈ బేసిస్ మీద ఈక్వేషన్ బ్యాలెన్సింగ్ ఒకటి ఉంటుంది. ఆ కులం ఈక్వేషన్ బ్యాలెన్స్ చూసుకున్నప్పుడు ముదిరాజులకి ప్రాముఖ్యత లేదు అనేది క్యాబినెట్లో, బీసీలకి ఎక్కువ అకామిడేట్ చేయాలా క్యాబినెట్లో అనేది ఒక అవకాశం ఉంది. రెండోది హైదరాబాదు రంగారెడ్డి జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరూ లేరు కాబట్టి అక్కడ కొంత అవకాశం ఉండటానికి స్కోప్ ఉంది. సో ఈ అన్ని అంశాలు పరిగణనలోకి తీసుకున్నప్పుడు
హైదరాబాద్ రంగారెడ్డిలో పార్టీ మారిన మెయిన్ ప్రిఫరెన్స్ ఉంది ఉందా?
హైదరాబాద్ రంగారెడ్డిలో ప్రస్తుతానికి Congress చాలా వీక్గా ఉంది, బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో. కాబట్టి హైదరాబాద్ రంగారెడ్డి జిహెచ్ఎంసీ పరిధిలో ఒకవేళ బీఆర్ఎస్ నుంచి ఎవరన్నా జంప్ చేస్తే వాళ్ళకేమన్నా అవకాశం ఇవ్వడానికి స్కోప్ ఉంది. కాబట్టి హైదరాబాద్ బేస్డ్ కొంత వేకెంట్గా పెట్టారు. ఇప్పటి వరకు ఉన్న పరిశీలనలో తీవ్రంగా పోటీ చేస్తున్న వాళ్ళు మనం ఒకసారి గమనించినట్టయితే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఒక అతను విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన పేరు స్క్రోల్ అవుతా ఉంది. అదేవిధంగా హైదరాబాదు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఒక అతను రేసులో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వీళ్ళతో పాటుగా హైదరాబాద్లో ఎవరన్నా ఒకవేళ పార్టీ మారితే, ఫిరాయింపులు జరిగితే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడానికి స్కోప్ ఉంది, హైదరాబాద్లో ప్రాతినిధ్యం లేదు కాబట్టి. సో అది కాకుండా ఆదిలాబాద్, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల నుంచి కొంత మినిస్ట్రీకి స్కోప్ ఉంది, అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంది. సో వీటన్నిటి దృష్టి పరిశీలించినప్పుడు ఈ ఆగస్ట్ లోపు జూన్ జూలైలో ఈ ఎక్స్పాన్షన్ జరిగినప్పుడు ఇంకొక ఆరుగురికి అన్ని పరిణామాలను ఈక్వేషన్స్ బేస్ చేసుకొని అవకాశాలు ఇవ్వడానికి స్కోప్ ఉంది. ఇప్పటిదాకా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నప్పటికీ మల్రెడ్డి రంగారెడ్డి అను ఈయన పరిగి ఎమ్మెల్యే ఒకటి రేసులో మనకి వినిపిస్తూ ఉంది. సో ఇవన్నీ ఆలోచించినట్టయితే స్థానిక సంస్థలు ఎన్నికలు ఏదైతే రాబోతున్నాయో దానికంటే ముందుగానే ఎక్స్పాన్షన్ జరగటం, ఇది రావటం, దీంతో పాటుగా పిసిసి అధ్యక్ష పదవి కూడా సీఎం పదవి, రెండు పదవులు ఆయన ఇప్పుడు వ్యవహరిస్తూ ఉన్నారు.
అవును.
కాబట్టి పిసిసి అధ్యక్ష పదవిని కూడా ఈయన తప్పించుకొని ఓన్లీ చీఫ్ మినిస్టర్గా ఉంటే పిసిసి అధ్యక్ష పదవి కూడా గట్టి పోటీ ఉంది. ఆల్రెడీ మహేష్ కుమార్ గౌడ్ నేను పోటీలో ఉన్నానని ప్రకటించడం జరిగింది.
అవును.
సో పిసిసి అధ్యక్ష పదవి కొంతమంది పోటీ పడుతున్నారు, వేకెంట్గా ఉన్న మినిస్టర్స్ బెర్త్ కోసం కొంతమంది ఆశిస్తున్నారు ఆశావాదులు. వీటన్నిటి దృష్టిని ఈక్వేషన్స్ బ్యాలెన్స్ చేసుకొని క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ, రీజనల్ డిస్టిక్ లెవెల్ ఈక్వేషన్స్ కానీ, వేరే పార్టీ నుంచి ఎవరన్నా గట్టి క్యాండిడేట్ వస్తాడా ఏమా అని హైదరాబాద్ మరి ముఖ్యంగా ఈ అన్ని అంశాలను పరిశీలించినప్పుడు చాలామంది ఆశావాదులకు కొంత హోప్ ఉంది, 6 బెర్త్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి. ఈ విధంగా మనం విశ్లేషించినప్పుడు ఈ 2-3 పేర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి.
తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎందుకంటే గతంలో ఆయన టీడీపీ కానీ Congress కానీ మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానం నాగేందర్, తలసాని, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి పనిచేసిన పరిస్థితి.
ఉన్నారు. అందుకే అంటున్నా హైదరాబాదు, సికింద్రాబాద్, రంగారెడ్డి జిహెచ్ఎంసి పరిధిలో చాలామంది రేవంత్ రెడ్డికి సాన్నిహిత్యంగా క్లోజ్గా మెలిగిన పాత స్కూల్ అంతా ఒకటే కదా.
అవును.
ఆ పాత స్కూల్ నేపథ్యంలో చాలామంది క్లోజ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇన్ కేసు వాళ్ళు పార్టీ జంప్ చేస్తారని ఇప్పుడే మనం కామెంట్ చేయలేం కాబట్టి ఒకవేళ ఎవరన్నా వచ్చి ఉండుంటే వాళ్ళని అకామిడేట్ చేయడానికి స్కోప్ ఉండటం కోసం ఆ బెర్త్ వేకెంట్గా పెట్టడం జరిగింది. ప్రాతినిధ్యం లేదు కాబట్టి ప్రజెంట్ మైండ్ గేమ్ ఆడతారు కదా, ఎవరు వ్యూహం వాళ్ళకు ఉంటుంది.
అది కూడా మైండ్ గేమ్ మాడింది Congress.
సో అందుకని వాళ్ళల్లో ఎవరు వస్తారో ఇప్పుడే మనం కామెంట్ చేయలేం కాబట్టి, ఒకవేళ వస్తే అకామిడేట్ చేయడానికి స్కోప్ అవకాశం ఉంది, వేకెంట్ ఉంది కాబట్టి. సో ఇవన్నీ విషయాలను పట్టుకుంటే పోటీ ఎక్కువ ఉన్నమాట వాస్తవమే. కాకపోతే ఏంటంటే సపోజ్ ఇప్పుడు వివేక్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, ఆ బ్రదర్స్ ఇద్దరికి సీట్ ఇచ్చారు, తర్వాత ఇప్పుడు వాళ్ళ కొడుక్కి ఎంపీ సీట్ ఇచ్చారు, కాబట్టి ఆ ఫ్యామిలీని మళ్ళీ ఇవ్వకపోవచ్చు.
అవును.
అలానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు బ్రదర్స్ పోటీ పడుతున్నారు, మరి ఫ్యామిలీకి ఒకటి ఇస్తారా, ఇద్దరికి ముగ్గురికి ఇవ్వకపోవచ్చు. అలానే మొన్న బట్టి వాళ్ళ వైఫ్ వారు కూడా ఎంపీ స్థానంలో పోటీ పడ్డారు.
అవును.
సో ఇట్లా పోటీ ఎక్కువ ఉన్న నేపథ్యంలో కుటుంబానికి 1, 2 ఇచ్చుకుంటూ పోకపోవచ్చు, అదేమన్నా లిమిట్ పెట్టుకొని ప్రాతినిధ్యం లేని జిల్లాలో ఇచ్చుకుంటూ క్యాస్ట్ ఈక్వేషన్స్ బేస్ చేసుకొని ఇచ్చుకుంటూ, తర్వాత ఎవరైనా పార్టీలో నుంచి స్ట్రాంగ్ పర్సన్ ఏదన్నా ఇటు జాయిన్ అయితే వాళ్ళకి అవకాశం అకామిడేట్ చేసే విధంగా సమతుల్యంగా ఈ క్యాబినెట్ విస్తరణ మిగతా ఆరుగురికి బెర్తలు వస్తాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సో ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag.
Thank you.